దారి సమస్యను పరిష్కరించాలని జీడీ నెల్లూరు జక్కదొన గ్రామస్తులు సోమవారం జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. గత మూడు సంవత్సరాల క్రితం చెరువు గట్టుపైన ప్రభుత్వ భూమిని మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి అండదండలతో కొందరు అక్రమంగా కబ్జా చేశారని, ప్రస్తుతం రైతుల పొలాలకు వెళ్లడానికి కూడా దారి సౌకర్యం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యను పద్దెనిమిదవ తేదీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా తహసీల్దార్కు ఫోన్ చేసి వెంటనే సంబంధిత కబ్జాదారులకు నోటీసులు ఇవ్వాలని ఆదేశించినట్లు తెలిపారు. నోటీసులు ఇచ్చి పదమూడు రోజులు గడిచినా ఇంతవరకు ఎలాంటి సమస్య పరిష్కారం కాలేదని, అతనిపై చర్యలు చేపట్టకపోవడంతో సోమవారం కలెక్టర్ను మళ్లీ కలిసినట్లు గ్రామస్తులు తెలిపారు. దీనిపై స్పందించిన కలెక్టర్ తహసీల్దార్కు ఫోన్ చేయగా వారం రోజుల్లోపు సమస్యను పరిష్కరిస్తామని తహసీల్దార్ వెల్లడించారని అన్నారు. తమ సమస్యపై స్పందించిన కలెక్టర్కు ఈ సందర్భంగా గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
బలముతో వైసీపీ చెందిన ఒక ఇద్దరు రైతులు దౌర్జన్యంగా ఆపుకుని మా రైతుకు దారి లేకుండా చేశారు. మేమందరూ కూడా కలెక్టర్ గారు అప్పటి నుంచి ఇప్పుడు తిరుగుతూనే ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు డాక్టర్ థామస్ గారు ఆయన యొక్క సపోర్టుతో దారి సమస్య చెప్పాము. వెంటనే ఆయన కలెక్టర్ గారికి, వెదురుకుప్పం ఎంఆర్ఓ గారికి కూడా ఆదేశాలు ఇచ్చారు. అయ్యా రైతుల దారి ఇది, వెంటనే పరిష్కరించండి అనేసి. మేము రెండు నెలల నుంచి ఎంఆర్ఓ చుట్టూ తిరుగుతున్నాం. ఎంఆర్ఓ రోజు తిప్పిస్తూనే ఉన్నాడు. ఒక ఈ మధ్యలో ఒక రోజు గట్టిగా అడిగినాం, ఏం సార్ రెండు నెలలు తిప్పిస్తున్నారు, అవుతుందా కాదా, అది ప్రభుత్వ భూమి కదా సార్, వాళ్ళు కోర్టు పోతే కూడా అది వాళ్ళకి సంబంధం ఏముంది సార్, సెటిల్మెంట్ కాదు కదా, చెరువు పరుంబో కదా అని అడిగాను. గెట్అవుట్, బయట పోయి మాట్లాడండి అనేసి రైతులు మమ్మల్ని అంతా మాట్లాడినాడు. మేము బయట వచ్చేసి మేము జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క బాధ అంతా విన్నవించినాము. కలెక్టర్ గారు మాకు గౌరవంగా సగౌరవంగా కూర్చొని పెట్టి మా సమస్య అంతా విని వెంటనే తహసీల్దార్ గారికి ఫోన్ చేశారు. వెంటనే అతనికి నోటీస్ ఇచ్చి వెంటనే మొత్తం ఆ యొక్క ఆపుకున్న రెండు ఎకరాలు కూడా ఖాళీ చేపించు అనేసి కలెక్టర్ గారు ఎంఆర్ఓకి ఆదేశాలు ఇచ్చారు. పద్దెనిమిదవ తేదీ ఇచ్చినారనమాట. మళ్ళా మమ్మల్ని పోయి కలవమన్నారు. మేము పోయి ఆయన కలిసి ఫైల్ ఇచ్చినాము. తర్వాత అతనికి నోటీస్ ఇచ్చినారు. నోటీస్ ఇచ్చి కూడా ఈరోజు పదమూడు రోజులు అయ్యింది. నోటీసులో ఏడు రోజులు టైం పెట్టినారు. మళ్ళీ మొన్న పోయి కలిశాను తహసీల్దార్ గారిని, ఏం సార్ నోటీస్ ఇచ్చినారు కదా, పదమూడు రోజులు అయిపోయింది కదా, ఏం సార్ అనేసి అని. ఇంకా మంగళవారం రండి చూస్తాము, మళ్ళీ నోటీస్ ఇస్తాను అనేసి అన్నారు. మన గౌరవనీయుల కలెక్టర్ గారు ముప్పై తేదీ రాండి మీరు అనేసి మాకు పద్దెనిమిదవ తేదీ చెప్పినారు. మళ్ళీ ఈరోజు మేము రైతులందరూ కూడా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం. వెంటనే కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారితో మాట్లాడినారు. ఏమంటే ఇంకా ఏం సార్, ఒక వారంలో తీపిచ్చేస్తాం సార్ అనేసి అన్నారు. ఇప్పుడు కలెక్టర్ గారు వారంలో మీకు న్యాయం జరుగుతుంది, మీరు ధైర్యంగా ఇంటికి పోండి అన్నారు. కలెక్టర్ గారి మాట వినేసి మేమందరూ కూడా ఇండ్లకు పోతున్నాం సార్. ఈ యొక్క అన్యాయం రమేష్ బాబు చేస్తున్నారు. రైతులు ఏమాత్రం గౌరవం లేకుండా బయట పోండి, నోరు మూసుకోండి అని మాట్లాడతారు. బలంగా అడిగితే మేము అడిగి మేము పరుంబోకు స్థలాల కబ్జాలు అడగలేదు, డీకేటీ ఇంకా దౌర్జన్యంగా మేము అడగలేదు. ప్రభుత్వానికి సంబంధించిన భూములు మా వ్యవసాయం చేసే దారులకు ఒక ఇరవై అడుగులు దారి వదలమన్నాం. అసలు ఆ కబ్జా కూడా మాకు అవసరం లే, మా పొలాలే మాకు చాలు, మాకు ఆ ప్రభుత్వం ఉంటే మాకు పని లేదు. అయ్యా దారి వదిలేయ్యా, మాకు ఇరవై అడుగులు తీసేసారంటే కూడా రెండు నెలల నుంచి ఆయన తీసికుండా మమ్మల్ని బయట పోని గెట్ అవుట్ అంటాడు. ఇది మేము ఇంకా మా గౌరవనీయులైన థామస్ గారు కూడా మేము చెప్పినాము. సార్ కూడా వెంటనే స్పందించి నేను వస్తాను, మీకు న్యాయం చేస్తాను కూడా చెప్పినారు సార్. ఇది
వాళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు చెప్పండి. ఎవరు కబ్జా చేసింది?
సార్ జయమ్మ వైఫ్ ఆఫ్ సుబ్రహ్మణ్యం
ఉం. రాజ రాజమండ్రి ఉంటుంది.
వాళ్ళు కబ్జా చేశారు సార్. సార్
రా- రాజమండ్రి ఇంకొక పేరు ఉంటుంది.
వైఫ్ ఆఫ్ రాజమండ్రి అంటే వాళ్ళ ఇంట్లో అతనే సార్.
కాదు, జయమ్మ.
జయమ్మ రికార్డులో ఉండేది జయమ్మ సుబ్రహ్మణ్యం, వైఫ్ ఆఫ్ సుబ్రహ్మణ్యం.
అవును, ఇంకో
రాజమండ్రి జయమ్మకు మరిది మరిది మరిది
అది వాళ్ళ మరిది, అది చెప్పండి, ఇంకోసారి చెప్పండి.
జయమ్మ వైఫ్ ఆఫ్ సుబ్రహ్మణ్యం, రాజమందిడి వీళ్ళందరూ దౌర్జన్యంగా ఆక్రమించుకొని మేము ఒకసారి గలాట కూడా అయింది సార్. మేము రైతులందరూ పోతే కూడా మా మీద దౌర్జన్యాలు దిగినారు. దానికి ఎంఆర్ఓ సాక్షి. మేము ఓన్లీ రైతులందరూ పోయి చూపించినాం, ఇంత అన్యాయం జరుగుతాం అనేసి దౌర్జన్యం దిగినారు మా మీద.